Jagan B C ద్రోహి అని టీడీపీ నేత లోకేష్ ఆరోపించారు. ఓడిపోయే టికెట్లనే బీసీలకు కేటాయిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ బీసీలకు అన్ని విధాలుగా అండదండగా నిలుస్తోందన్నారు. జయహో బీసీ పేరుతో జనవరి నాలుగు నుంచి ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. తప్పు చేసిన అధికారుల గురించి మాట్లాడడంలో తప్పేముందని లోకేష్ ప్రశ్నించారు. ఎర్ర డైరీలో ఎవరి పేర్లున్నాయో వాళ్లకెలా తెలుసని లోకేష్ ప్రశ్నించారు. వ్యూహం సినిమాపైన లోకేష్ స్పందించారు. వ్యూహానికి ప్రతి వ్యూహం ఉంటుందన్నారు.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఓడిపోయే సీట్లన్నీ ఇస్తున్నారు బీసీ సోదరులు, గెలిచే సీట్లంతా వాళ్ళు సామాజిక ఒక్క సామాజిక వర్గం ఇచ్చుకుంటున్నారు. అది కరెక్టా? బీసీలకి కడప ఎంపీ ఇవ్వమనండి, ఎవరు ఇవ్వద్దంటున్నారు? గెలిచే సీటు కదా, గ్యారెంటీ గన్ షాట్ సీటు కదా, సొంత బంధువు కాదని ఇవ్వమనండి, అప్పుడు ఒప్పుకుంటా. ఓకే, గెలిచే సీటు ఉంది కదా పులివెందుల, అది ఇవ్వమనండి. అరే ఓడిపోయే సీట్లు బీసీ సోదరులకి ఇచ్చి మేదో న్యాయం చేస్తున్నాం, పొడిచేస్తున్నాం అంటే. అందుకే తెలుగుదేశం పార్టీ జయహో బీసీ పేరిట ఒక ప్రోగ్రాం పెట్టుకుందామని నిర్ణయించుకున్నాం. ఒక సభ పెట్టుకుని బీసీ సోదరులకి ఒక ప్రత్యేకంగా మేనిఫెస్టో కూడా విడుదల చేయాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. స్థానిక సంస్థల్లో తగ్గించిన పది శాతం రిజర్వేషన్ మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ సోదరులు కల్పిస్తామని కూడా హామీ. నేనేం చెప్పాను? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మా కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు నేను రాసుకున్నాను, నంబర్ వన్. వాళ్ళపైన రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం, న్యాయబద్ధమైన చర్యలు తీసుకుంటాం. ఇది మేము చెప్పా. సో ఎక్కడ నేను చట్టాన్ని ఉల్లంఘించా, రాజ్యాంగాన్ని ఉల్లంఘించా? నేను సూటిగా అడుగుతున్నా. అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పు చేయలేదని నేను ఒప్పుకోవాలండి? ఓకే, రేపు ఒక పని చేద్దాం, సిఐడి వాళ్ళని స్క్రిప్ట్ పంపించమనండి, నేను చదువుతా. ఎందుకు ఈ గోల? మాకు కూడా ప్రతివ్యూహం ఉంటుంది కదా. అంటే ఇదొక కొత్త ఫ్యాషన్గా మొదలైందండి. కరెక్ట్గా ఎన్నికల ముందల ప్రతిపక్ష పార్టీలపైన బురద చల్లుతాం, ఉంది లేనట్టు చూపిస్తాం, సినిమాలు వేస్తాం. Who killed బాబాయ్ తీయచ్చు, కోడి కత్తి పైన తీయచ్చు, ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయచ్చు, లేదంటే ప్యాలెస్ కుట్రల పైన తీయచ్చు. అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం.